తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారి నాయకత్వంలో కరోనా తర్వాత వందేళ్ల ముందు చూపుతో హైదరాబాద్ నలుదిక్కుల నాలుగు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మించాలని ఆనాడు kcr గారి ప్రభుత్వం నిర్ణయించింది. దాంట్లో భాగంగా ఎల్బీ నగర్లో వెయ్యి పడకల ఆసుపత్రి, మల్కాజ్గిరిలో వెయ్యి పడకల ఆసుపత్రి, ఎర్రగడ్డలో వెయ్యి పడకల ఆసుపత్రి, నిమ్స్ రెండు వేల పడకల ఆసుపత్రి కొత్తగా నిర్మించాలని, తద్వారా హైదరాబాద్ నగరంలో ఐదు వేల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మించాలని మరో వందేళ్ల ముందు చూపుతో ఆనాడు kcr గారు నిర్ణయం తీసుకున్నారు. గతంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేసినప్పటికీ ఎప్పుడో నిజాం కాలంలో కట్టిన గదే ఉస్మానియా, గదే గాంధీ, గదే కింగ్ కోటి హాస్పిటల్, నీలోఫర్ హాస్పిటల్ తప్ప కొత్త ఆసుపత్రులు గత ప్రభుత్వాలు ఎవరు కూడా జ పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా ఆసుపత్రుల నిర్మాణం జరగలేదు. కానీ కరోనా వచ్చిన తర్వాత kcr గారు రాష్ట్ర ప్రజల ఆరోగ్యం, పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, ఇలా పేదలు కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి అప్పుల పాలవుతున్నారు, వారికి సరి అయిన వైద్యం అందడం లేదని, ఈ కొత్తగా వస్తున్న రోగాలను పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేదలకు ప్రభుత్వ రంగంలో కార్పొరేట్ సేవలు అందించాలి, సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలని ఈ నాలుగు టిమ్స్ ఆసుపత్రిని, వరంగల్లో రెండు వేల పడకల హెల్త్ సిటీని kcr గారు ప్రభుత్వం ప్రారంభించారు. దీనికి అవసరమైన అన్ని నిధులు కూడా కేటాయించారు. దానికి డబ్బులకు కూడా ఇబ్బంది లేకుండా నిధుల సమీకరణ కూడా kcr ప్రభుత్వమే చేసింది. ఆనాడు kcr ప్రభుత్వ హయాంలో పనులు ప్రారంభమైనాయి. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తయితున్నా ఈ ఆసుపత్రులను పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మనం LB Nagar టిమ్స్ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. ఇవాళ గౌరవనీయులు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో వారి నియోజకవర్గంలో ఉన్న టిమ్స్ ఆసుపత్రిని విజిట్ చేయడానికి వచ్చాం. ఇక్కడ ఏమైంది? ఆనాడు భూసేకరణ చేసింది kcr ప్రభుత్వం, టెండర్లు పిలిచింది kcr ప్రభుత్వం, డిజైన్లు పూర్తి చేసింది kcr ప్రభుత్వం, నిధులు సమీకరించింది kcr ప్రభుత్వం. ఆ రోజు సెల్లార్తోని మొదలుకొని ఆరు అంతస్తుల వరకు భవన నిర్మాణాన్ని పూర్తి చేసింది kcr ప్రభుత్వం. మరి రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందయ్యా అంటే ఒక ఐదు ఫ్లోర్లు మాత్రమే వేశారు. ఇంకా పూర్తే కాలే. ఫ్లో ఫ్లోర్లు వేయడం, స్లాబులు వేయడం కూడా పూర్తి కాలేదు. నిజంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉండుంటే ఇప్పటికే ఏడాది కిందనే ఈ ఆసుపత్రి ప్రారంభమై ప్రజలకు సేవలు అందించేది. రేవంత్ రెడ్డికి ఎక్కడ kcr కు పేరు వస్తుందో, ఎక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటారో అని కావాలనే ఈ ఆసుపత్రి యొక్క నిర్మాణాన్ని స్లో చేస్తా ఉన్నారు. అంటే ముందు చూపు లేని మందబుద్ధి కలిగిన నాయకులు వీళ్ళు.
వీళ్ళకి ఎంతసేపు రాజకీయమే తప్ప ప్రజలంటే పట్టదు, పేద ప్రజల వైద్యం పట్టదు. ఎందుకు రెండు సంవత్సరాల నుంచి టిమ్స్ ఆసుపత్రి పూర్తి కాలేదు, ఎందుకు పనులు ఆలస్యమవుతున్నాయని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇలా ఏం కారణం చేత ఆగినాయి? మీకు డబ్బులకు ఇబ్బంది లేదు, ఏజెన్సీ ఫైనల్ అయిపోయింది, అన్ని రకాలుగా డిజైన్స్ తో సహా రెడీ చేస్తే ఎందుకు కావాలని పనులు ఆలస్యం చేస్తున్నారు? రెండేండ్లైంది మీ గవర్నమెంట్ వచ్చి, కొత్తది మీరు చేసింది ఏమి లేదు, ఉన్న పనులు ఎందుకు ఆపుతా ఉన్నారు? ఇలా వైద్యం మొత్తం కూడా పేదలకు అందని పరిస్థితి ఏర్పడ్డది. ఇలా ఈ టిమ్స్ ఆసుపత్రులను ఆనాడు అసెంబ్లీలో ప్రత్యేకంగా ఒక చట్టాన్ని కూడా తెచ్చాం. మా ఉద్దేశం ఏంటంటే ఇలా ఇక్కడ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందాలి అన్నది kcr గారి లక్ష్యం. కరోనా కాదు, కరోనా తాత లాంటి కరోనాలు వచ్చినా, ఎలాంటి రోగాలు వచ్చినా, ఎలాంటి విపత్తులు వచ్చినా తట్టుకునే శక్తి తెలంగాణ రాష్ట్రానికి ఉండాలి, నా ప్రజలకు మంచి వైద్యం అందాలి అన్నది kcr గారి లక్ష్యం. ఈ రాష్ట్రంలో పదివేల పడకల సూపర్ స్పెషాలిటీ బెడ్స్ ఉండాలని ఒక దూరదృష్టితో వందేళ్ల ముందు చూపుతో kcr గారు ప్రణాళికలు రచించారు, ఆచరణ ప్రారంభించారు. కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా చేసింది ఏమి లేదు, ఉన్న పనులను కూడా ఈరోజు ఆపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆనాడు kcr గారు ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టారు. ముప్పై మూడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టి ప్రజలకు ఆ జిల్లాలోనే వైద్యం అందాలి, విద్య రావాలి, డాక్టర్ల సంఖ్య పెరగాలి, పేదలకు వైద్యం అందుబాటులోకి రావాలన్నది kcr గారి కల. ఆనాడు గత గత ప్రభుత్వాలు మొత్తం కలిపి తెలంగాణలో రెండు వేల ఎనిమిది వందల యాభై మెడికల్ సీట్లుంటే పదేళ్ల kcr గారి హయాంలో పదివేల ఎంబీబీఎస్ సీట్లను పెంచడం జరిగింది. ఆ రకంగా చేశాం. ఇలా బాధ కలిగేది ఏంటంటే మహేశ్వరం నియోజకవర్గం, మా సబితక్క నియోజకవర్గం మహేశ్వరంలో ఆనాడు రంగారెడ్డి జిల్లా మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీకి జీవో నంబర్ ఎనభై ఆరు ఐదు ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ పెడుతూ ప్రభుత్వం జీవో ఇచ్చింది. జీవో నంబర్ నూట అరవై రెండు ద్వారా నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ ఐదు వందల పడకల ఆసుపత్రి కట్టడానికి ఆ రోజు జీవో ఇచ్చాం. ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు సబితక్క గారు నేను వెళ్లి ఆ ఆసుపత్రికి మెడికల్ కాలేజీకి ఫౌండేషన్ కూడా వేశాం. ఇవాళ దాన్ని రద్దు చేశారు. దాన్ని రద్దు చేసి ఏం చేసిండ్రు? ఈ టిమ్స్ LB nagar లో విలీనం చేసినారు. రెండు రకాలుగా నష్టం. మహేశ్వరంలో మెడికల్ కాలేజ్ వస్తే అక్కడ ఒక ఆసుపత్రి వస్తే అక్కడ పేదలకు వైద్యం దొరికేది, ఇక్కడ సూపర్ స్పెషాలిటీ సేవలు దొరికేది. ఇవాళ general medicine M B medicine medical college వస్తే ఏమైతుంది? ఏ కరీంనగర్లోనో వరంగల్లోనో సిద్దిపేటలో మెడికల్ కాలేజీలో ఏ సేవలు ఉంటాయో గవే సేవలు దొరుకుతాయి. కానీ మనము టిమ్స్ LB nagar కట్టిన ఉద్దేశం ఏంది? సూపర్ స్పెషాలిటీ సేవలు అందాలి, ఇలా నాలుగు వందల పడకలు ఇళ్ళకి వస్తే ఈ వెయ్యి పడకల్లో నాలుగు వందలు తగ్గిపోయి పేదలకు ఇలా సూపర్ స్పెషాలిటీ సేవలు దొరకకుండా పోతుంది. అటు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ రాకుండా పోతుంది. రెండు రకాలుగా నష్టం. అదేవిధంగా మా వివేక్ గౌడ్ గారి నియోజకవర్గం కుత్బుల్లాపూర్లో కూడా kcr గారు నూట ఎనభై రెండు కోట్లతో జీవో నంబర్ నూట అరవై రెండు ద్వారా అక్కడ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశాం. ఇవాళ మేడ్చల్ జిల్లాకే మెడికల్ కాలేజ్ లేకుండా పోతా ఉంది. దాన్ని తెచ్చి ఏం చేసిండ్రు? టిమ్స్ అల్వాల్లో దాన్ని కలిపేసిండ్రు. అంటే ఇవాళ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో పేదలకు వైద్యం అందుబాటులో లేకుండా దాన్ని తీసుకుపోయి అల్వాల్లో కలిపేసిండ్రు. kcr గారి ఆలోచన ఏంది? అల్వాల్లో వెయ్యి పడకల టిమ్స్ రావాలి, కుత్బుల్లాపూర్లో మెడికల్ కాలేజ్ తో పాటు ఐదు వందల పడకల ఆసుపత్రి రావాలి. kcr గారి ఆలోచన ఏంది? LB nagar లో వెయ్యి పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి రావాలి, మహేశ్వరంలో ఐదు వందల పడకలతో మెడికల్ కాలేజీ రావాలి. అంటే ఇలా మహేశ్వరంలో మెడికల్ కాలేజ్ లేకుండా చేసిండ్రు, కుత్బుల్లాపూర్లో మెడికల్ కాలేజ్ లేకుండా చేసిండ్రు. ఇవాళ అక్కడ పేదలకు ఆసుపత్రులు రాకుండా ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. అంటే ప్రభుత్వం కోతలు ఎట్లా పెట్టాలని ఆలోచిస్తున్నారు తప్ప పేదలకు సేవ ఎట్లా చేయాలనే సోయి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేకుండా పోయింది. ఇవాళ మీ తప్పుడు చర్యల వల్ల మహేశ్వరం ప్రజలకు, కుత్బుల్లాపూర్ ప్రజలకు ఇవాళ తీవ్రమైన నష్టం జరుగుతా ఉంది. అంతేకాదు రాష్ట్ర ప్రజలకు అటు అల్వాల్లో ఇటు LB nagar టిమ్స్ లో కూడా నాలుగైదు వందల పడకలు తగ్గిపోయి సూపర్ స్పెషాలిటీ సేవలు ఇవాళ ప్రజలకు అందకుండా పోయే పరిస్థితి ఏర్పడ్డది. వీటి పనులను చేయరు. రెండేండ్లైనా ఈ ఆసుపత్రులు ఇంకా పేదలకు సేవలు అందించడం లేదు. ఎందుకు ఈ నిర్లక్ష్యం అని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు, ఏ కారణం చేత నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? ఇలా అన్ని ఫైనల్ ఉన్నాయి కదా, కట్నీళ్లు పెట్టిన పొయ్యోలు ఉన్నది, గట్టిగా చేస్తే ఆరు నెలల్లో పేదలకు వైద్యం అందించవచ్చు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే వరంగల్లో రెండు వేల పడకల హెల్త్ సిటీని, హైదరాబాద్ లో నిర్మిస్తున్న నాలుగు టిమ్స్ ఆసుపత్రుల పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. ఈ పదివేల పడకల సూపర్ స్పెషాలిటీ బెడ్స్ ను ప్రజలకు అందుబాటులో తేవాలి అని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం మీరు రాజకీయం ఉంటే చేసుకుందాం, మా మీద కేసులు పెడితే పెట్టుకో, మమ్మల్ని జైలు వేస్తే వేసుకో, కానీ వైద్యం పేదలకు ఆపే హక్కు నీకు లేదు. ఈ టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాన్ని స్లో చేస్తే ప్రజలుతో తిరుగుబాటు వస్తుంది, జాగ్రత్త అని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రాజకీయాల కోసం పేదల వైద్యాన్ని ముడిపెట్టద్దు. రాజకీయాల కోసం kcr గారు ప్రారంభించిండ్రని ఈ టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాన్ని ఆపొద్దు అని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రెండేళ్ల నుంచి ఆపడం ఏం చేసినవే నువ్వు రెండేళ్లలో? మీ జాగా బిల్డింగ్ అంతా kcr శాంక్షన్ తో సహా డిజైన్ చేసి ఆరు అంతస్తులు మేమే కట్టిమి, రెండేళ్లలో ఐదు అంతస్తులు కడతావు.
రెండేళ్లలో ఐదు స్లాబ్లు వేస్తావు, గంతేనా నువ్వు చేసింది? ఆసుపత్రి అందుబాటులో తేరాదా? డెడ్ లైన్లు మారుతున్నాయి, డేట్లు మారుతున్నాయి తప్ప ఆసుపత్రి నిర్మాణం పూర్తయితలేదు. ఎప్పుడు మంత్రులు ముఖ్యమంత్రి రివ్యూ చేసినా డెడ్ లైన్లు పెడుతుండ్రు, డేట్లు పెడుతుండ్రు, డేట్లు మారుతున్నాయి, కానీ ఆసుపత్రి నిర్మాణం జరుగుతలేదు. ఇవాళ అన్ని బందే. kcr కిట్ బంద్ చేసినావు, న్యూట్రిషన్ కిట్లు బంద్ చేసినావు, అన్ని ఒకటొక్కటిగా బంద్ పెడుతున్నావు. రేవంత్ రెడ్డికి తిట్ల మీద ప్రేమ ఉంది తప్ప కిట్ల మీద ధ్యాస లేదు. కిట్లంటే పట్టవు. ఆనాడు kcr గారి ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు ముప్పై శాతం ఉంటే తొమ్మిదిన్నర ఏళ్లలో kcr గారి ప్రభుత్వం చేసిన కృషి వల్ల, kcr కిట్ వల్ల, ఎంసీహెచ్ ఆసుపత్రులు ఏర్పడడం వల్ల, అమ్మఒడి వాహన వాహనాలు పెట్టడం వల్ల డెబ్బై రెండు శాతానికి పెరిగినాయి. ముప్పై శాతం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ తొమ్మిదేళ్లలో డెబ్బై రెండు శాతానికి పెంచిన ఘనత kcr ప్రభుత్వంది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిండు? రెండేళ్లలో డెబ్బై రెండు నుంచి మళ్ళీ యాభై ఐదుకి వచ్చింది, అంటే పదిహేడు శాతం తగ్గింది. నీ నీ పాలన ఎట్లుంది అంటే తిరోగమనం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆనాడు డెబ్బై రెండు శాతం డెలివరీలు అయితే ఇవాళ యాభై ఐదు శాతంకు తగ్గింది. పేదలకు వైద్యములో తిరోగమనం, ప్రభుత్వ విద్యలో తిరోగమనం, ఇవాళ జిఎస్టి వృద్ధిలో తిరోగమనం, ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తిరోగమనం. ఏంది రాష్ట్రమే వెనుక్కుపోతుంది నీ పాలనలో. ఇవాళ ప్రభుత్వ విద్య రేవంత్ రెడ్డి హయాంలో పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరానికి నలభై ఏడు వేల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గారు. డెలివరీలేమో డెబ్బై రెండు నుంచి యాభై ఐదుకు తగ్గింది. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు నలభై ఏడు వేల మంది గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరానికి చూస్తే తగ్గారు. జిఎస్టీ చూస్తే పోయిన సెప్టెంబర్ కు ఈ సంవత్సరం సెప్టెంబర్ కు చూస్తే ఐదు శాతం మైనస్లకు పోయింది జిఎస్టీ. kcr గారి హయాంలో ఎప్పుడు పదహారు శాతం పెరిగితే రేవంత్ గారి హయాంలో ఐదు శాతం జిఎస్టీ తగ్గింది. రియల్ ఎస్టేట్ అయితే కుప్పగూలింది, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గింది. ఇవాళ నువ్వు సిగ్గుపడాలి, ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఈ రాష్ట్రం అద్భుతంగా పదేళ్లలో దేశానికి దిక్సూచిగా kcr నిలబెడితే నీ పాలనలో రాష్ట్రం తిరోగమనం భయం పట్టింది. ఇవాళ అదే విధంగా బస్తీ దవాఖాన్లు kcr గారి హయాంలో నాలుగు వందల యాభై బస్తీ దవాఖాన్లు పెట్టాం. కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం బస్తీ దవాఖాన్లను చూసి మెచ్చుకున్నది, తెలంగాణను చూసి దేశాన్ని నేర్చుకోమన్నది, దేశం మొత్తం బస్తీ దవాఖాన్లు పెట్టమని చెప్పింది పదిహేనవ ఆర్థిక సంఘం. రేవంత్ రెడ్డి పుణ్యమాని ఇలా బస్తీ దవాఖాన్లో పనిచేసే డాక్టర్లకు, స్టాఫ్ నర్సులకు, అక్కడ ఉండే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కు ఆరు నెలల నుంచి జీతాలే లేవు. ఆరు నెలలు జీతాలు ఇయ్యవా? ఒకటో తారీఖు ఇస్తా, ఒకటో తారీఖు ఇస్తా అంటావు, ఎందుకు ఇస్తలేవు అంటే బస్తీ దవాఖాన్లో పనిచేసే డాక్టర్లందరూ కూడా ఉద్యోగాలు ఇడిచిపెట్టి పోవాలి, బస్తీ దవాఖాన్లు మూతపడాలి. kcr గారు బస్తీ దవాఖాన్లు పెట్టిండు కనుక ఈ బస్తీ దవాఖాన్లు నడవద్దు, పేదలకు వైద్యం దొరకొద్దు అనుకుంటున్నావా?
హైదరాబాద్ నగరంలోనే మూడు వందల యాభై బస్తీ దవాఖాన్లు పెట్టిండు kcr. ఇవాళ జూబ్లీ హిల్స్ ప్రజలకు బస్తీలలో ఏం చెప్తున్నా ఆయన? బస్తీ దవాఖాన్లలో డాక్టర్లకు, స్టాఫ్ నర్సుకు ఆరు నెలల నుంచి జీతాలు ఇయ్యలే. గతంలో నూట ఎనిమిది రకాల మందులు బస్తీ దవాఖాన్లలో దొరికితే ఇవాళ నలభై రకాల మందులు కూడా బస్తీ దవాఖాన్లలో దొరుకుతలేవు. మందులు లేకుండా చేసినా, డాక్టర్లు లేకుండా చేసినా, డాక్టర్లకు జీతాలు ఇయ్యలేదు. ఇదేనా నువ్వు చేసింది? నువ్వు కొత్తగా ఇంకిన్ని బస్తీ దవాఖాన్లు పెట్టాలి కానీ ఉన్న బస్తీ దవాఖాన్లను ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఊడగొట్టే ప్రయత్నం చేస్తుండు. ఇవాళ ఆరోగ్యశ్రీ నేను పది లక్షలకు పెంచిన అంటూ ఏం చేసినావు నాయన? ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రులలో మేము ఆరోగ్యశ్రీ కింద వైద్యం ఇయ్యము, ఆసుపత్రులు బంద్ చేస్తాము అంటున్నారు. నీ పుణ్యం ఎట్లుందంటే కాలేజీలు బంద్ చేస్తామని ఇవాళ ప్రైవేట్ కాలేజీలో చెప్తున్నారు, ఆసుపత్రులు బంద్ చేస్తామని ప్రైవేట్ ఆసుపత్రులు చెప్తున్నారు. నీ పాలన గట్లున్నది. ఆరోగ్యశ్రీ ఇవాళ పద్నాలుగు వందల కోట్ల బకాయిలు పడ్డాయి. ఆరోగ్యశ్రీకి kcr గారు ప్రభుత్వం ఉండంగా ఎప్పటికప్పుడు నిధులు ఇచ్చాం, మంచి వైద్యం అందించాం. kcr గారి హయాంలో ఆరోగ్యశ్రీ కింద ఎనిమిది వేల కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చాం. సీఎం రిలీఫ్ ఫండ్ కింద మూడు వేల కోట్లు ఇచ్చాం. పేదల వైద్యం కోసం ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్ కింద పదకొండు వేల కోట్ల రూపాయలు kcr గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. నువ్వు వచ్చినాక పద్నాలుగు వందల కోట్లు ఆరోగ్యశ్రీ కింద బకాయి పడ్డాయి. ఇవాళ పేదలకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయినాయి. సిగ్గుపడాలి నువ్వు. ఇప్పటికైనా ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేయి, పేదలకు వైద్యం అందేటట్టు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కంటి వెలుగు ప్రతి సంవత్సరం వృద్ధ మహిళలకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలకు, బస్తీల్లో ఉండే ప్రజలకు ఉచితంగా బస్తీలోనే కంటి పరీక్ష చేసి కళ్ళద్దాలు ఇచ్చిన ప్రభుత్వం kcr ప్రభుత్వం. రెండు సార్లు మేము కంటి వెలుగు చేశాం. మరి ఎందుకు కంటి వెలుగు బంద్ పెట్టినావు? కంటి వెలుగు అంటే kcr యాదికొస్తాడని నీకు భయం అవుతుందా? కంటి వెలుగు అనగానే వృద్ధులకు kcr కళ్ళల్లో కనబడతాడని నీకు భయం అవుతుందా? వెంటనే రాజకీయాలు పక్కన పెట్టు, కంటి వెలుగు కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ అల్వాల్ గాని LB nagar ఆసుపత్రులను యథావిధిగా థౌజండ్ బెడెడ్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు కట్టండి. మహేశ్వరంలో, కుత్బుల్లాపూర్లో మెడికల్ కాలేజీని యథావిధిగా కొనసాగించి ఆ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు, విద్య అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అప్పుడు ఆ రోజు మేము ఆలోచించింది ఏంటంటే ఈ నాలుగు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో సూపర్ స్పెషాలిటీ పీజీ సీట్స్ ప్రారంభించాలనుకున్నాం. LB nagar లో తొంభై ఆరు సీట్లు, అల్వాల్లో తొంభై ఆరు పీజీ సూపర్ స్పెషాలిటీ సీట్లు, సనత్ నగర్ లో తొంభై ఆరు సూపర్ స్పెషాలిటీ పీజీ సీట్లు, నిమ్స్ లో రెండు వందల పీజీ సూపర్ స్పెషాలిటీ సీట్లు పెట్టాలనుకున్నాం. ఇప్పుడు మెడికల్ కాలేజ్ దీంట్లో కలిపితే పీజీ సూపర్ స్పెషాలిటీ సీట్లు లేకుండా పోతాయి ఇక్కడ. ఎందుకంటే మనం ఎంబీబీఎస్ డాక్టర్లను తయారు చేయడం ముఖ్యం కాదు, వారితో పాటు పీజీ సూపర్ స్పెషాలిటీ డాక్టర్లను కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది. kcr గారు వందేండ్ల ముందుకు ఆలోచించారు.
ఇవాళ డాక్టర్ల ఉత్పత్తిలో తెలంగాణ నంబర్ వన్ అయిందన్నా, ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నంబర్ వన్ అయిందన్నా kcr గారి ముందు చూపుతో సాధ్యమైంది. ఆయన ఎంతో దూరదృష్టితో పోరాడి తెచ్చిన తెలంగాణను దేశంలోనే ఇవాళ అగ్రగామిగా నిలిపినటువంటి ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. మీకేమో బుద్ధి మందగించింది, మీకు ఆలోచన లేదు. మీ ఆలోచన ఎంతసేపు kcr గారు స్టార్ట్ చేసిన పనులు ఆపాలి, దవాఖాన్లు ఆపాలి, kcr కిట్ ఆపాలి, న్యూట్రిషన్ కిట్ ఆపాలి, బతుకమ్మ చీరలు ఆపాలి, కంటి వెలుగు ఆపాలి. అన్ని మంచి పనులను ఆపడమే తప్ప ఒక్క కొత్త పని చేసింది లేదు, మంచిగా చేసిన ఆలోచన అంతకంటే లేదు. చివరగా ఇలా మా ఉద్దేశం ఈ ఆసుపత్రులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయండి. డెడ్ లైన్లు పెట్టుడు, డేట్లు మారుడు కాదు. ఆరు నెలల్లోగా ఈ నాలుగు టిమ్స్ ఆసుపత్రులు, వరంగల్ హెల్త్ సిటీ పేదలకు వైద్యం అందించే విధంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ఇదే రకంగా మరి ఆలస్యం చేస్తే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీ శ్రీకారం చుడుతుందని హెచ్చరిస్తూ జై తెలంగాణ.